విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. శ్రావణ మాసం శుక్లపక్షం 6 పంచమి రోజు శుక్రవారం రాబోతుంది. ఈ రోజు నాగుల పంచమి ఉండబోతుంది. ఈ పంచమి తిథి చాలా గొప్ప తిథి. అలాగే ఎవరైతే శ్రీ విద్య సంప్రదాయంలో ఉన్నారో వాళ్ళకి తెలుసు పంచమి తిథికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, పంచమి తిథి రోజున చేయాల్సిన పూజలు ఏంటి, ప్రతి ఒక్క విషయం వాళ్ళకి తెలుసు. కానీ శ్రావణ మాసంలో ఉండబోయే ఈ శుక్లపక్షంలో పంచమి నాగుల పంచమి అంటారు. ఎవరి జాతకంలో అయితే రాహుకేతు సంబంధం కావచ్చు, పితృదోషం కావచ్చు, శ్రాపిత యోగం కావచ్చు, స్త్రీ దోషం కావచ్చు, జాతకంలో ఎలాంటి దోషాలైనా కావచ్చు ఉన్నట్లయితే సర్పదేవత కనుక ఆరాధన చేసినట్లయితే ఇలాంటి జాతకులు ఆ జీవితంలో అంటే ఆ వ్యక్తి జాతకంలో ఉన్న ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ జీవితంలో దొరికిన ఒక గొప్ప సాధన ఏదైనా ఉందా అంటే సర్పదేవత ఆరాధన. మనం ఏదో అనుకుంటాం, మామూలుగా పాములు కనిపించడంగానే భయపడుతుంటాము, కొడుతుంటాము, దాన్ని వెలగొడుతుంటుంటాము. కానీ సర్పదేవతకి చాలా చాలా ఆరాధన ఎక్కువ ఉందండి. మనం ఇక్కడ ఇలా అంటుంటాం, కానీ ఉత్తర భారతం లోపల సర్పదేవతని చాలా పూజించుతుంటారు, అక్కడ పూజించుతారు. మన ఇక్కడ దక్షిణ భారతంలో కూడా పూజించుతారు, కాదని కాదు. కానీ ఎక్కువ మందికి దీని గురించి ఎక్కువ తెలియదు. ప్రత్యేకంగా సంతానోత్పత్తికి అంటే సంతానం వృద్ధి చెందడానికి, వంశవృద్ధి చెందడానికి సర్పదేవత ఆరాధన తప్పకుండా ఉండాలి. సర్పదేవత అనుగ్రహం తప్పకుండా ఉండాల్సిందే. మీరు చాలా మంది చూసినట్లయితే సంతానం బాధ లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువ చేస్తుంటారు. సుబ్రహ్మణ్య ఆరాధన, షష్ఠీదేవి ఆరాధన ఎక్కువ చేస్తుంటారు. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన అలాగే షష్ఠీదేవి ఆరాధన లోపల సర్పదేవత కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సర్పదేవత కూడా పూజలు చేస్తుంటారు, నాగులు కూడా అక్కడ పూజ చేస్తుంటారు. కాబట్టి ఈ శుక్రవారం రోజున నాగపంచమి ఉండబోతుంది. ఈ నాగపంచమి రోజున ప్రత్యేకంగా 3 పరిహారాలు తప్పకుండా చేయండి. ఒకటి సర్ప సూక్తం ఉంది. శ్రీ సూక్తం ఎలాగో సర్పజాతికి సంబంధించిన సూక్తం కూడా ఉంది, సర్ప సూక్తం. ఈ సర్ప సూక్తం ఈ రోజున 27 సార్లు చదువుకోండి శుక్రవారం రోజున ఉదయం సమయం లోపల.
రెండోది ఏంటంటే మీ చుట్టుపక్కల మీరున్న ఏరియాలు ఎక్కడైనా కావచ్చు, నాగదేవత దేవాలయం ఉంటుంది, సర్పదేవి ఆలయం ఉంటుంది. అక్కడ తప్పకుండా వెళ్ళండి, అక్కడ ఒక కొబ్బరికాయ తప్పకుండా కొట్టిరండి. మూడోది, కుదిరినట్లయితే చేయండి, లేకపోతే ఎవరికైనా చెప్పడానికి ప్రయత్నించండి. నవనాగ స్తోత్రం అన్న స్తోత్రం ఉంటుంది. నాగుల్లో కూడా జాతులు ఉన్నాయి, నాగుల్లో కూడా జాతులు ఉన్నాయి. అది మనందరికీ తెలిసిందే, మనం చాలా సినిమాలో చూసే ఉన్నాము. ఏ జాతికి సంబంధించిన సర్పం ఏ విధంగా ఉంటుందో, దాని విషబాధ ఎలా కలుగుతుంటుందో, దాని శుభ ప్రభావం ఎలా ఉంటుందో, పాప ప్రభావం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. కానీ 9 నాగులు ఈ చాలా విశేషకరమైన జాతులు ఉంటాయి వీళ్ళకి. ఈ నవనాగ మంత్రం కావచ్చు, నవనాగ స్తోత్రం కావచ్చు, కుదిరినట్లయితే ఈ రోజు 108 సార్లు చదవడానికి ప్రయత్నించండి. 108 సార్లు ఇది చదివినట్లయితే అవుతుంది ఏంటంటే, లేదా ప్రత్యేకంగా ఒక ఆలోచన యాక్టివేట్ అవుతుంటుంది. మనం చాలాసార్లు చూస్తుంటాము, చాలా ఆలోచనలు వస్తుంటాయి కానీ మర్చిపోతుంటాం మనం, ఏది చేయాలని అనిపించదు. ఒక బద్ధకం అని అనుకోవచ్చు, లేకపోతే నిర్లక్ష్యం అని అనుకోవచ్చు, దాని గురించి మనం ఎక్కువ పట్టించుకోము. సర్పదేవత ఆరాధన కనుక ఎవరైతే సాధన చేస్తారో 41 రోజులు, ఆ జాతకుడు ఆ సాధకుడికి తెలుసు దానిలో ఉన్న గొప్ప మహత్వపూర్ణమైన విషయం ఏంటి, అందులో ఉన్న రహస్యం ఏంటి. యోగ పరంగా కనుక చూసుకున్నట్లయితే మన కుండలిని శక్తి ఏదైతే ఉందో అది సర్పదేవతనే, అది సర్పదేవతనే. ఎవరైతే జ్ఞానం కోసం చాలా ప్రయత్నించుతున్నారో, తపన పడుతున్నారో జ్ఞానం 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 అని, వాళ్ళకు కూడా సర్పదేవత ఆరాధన చేయాలి. అని ఎవరి కుటుంబంలో అయితే దోషాలు చాలా ఎక్కువ ఉన్నాయో, తరతరాలుగా ఎవరి కుటుంబంలో అయితే ఎక్కువ దోషాలు ఉన్నాయో అలాంటి జాతకులు, అలాంటి కుటుంబంలో ఉన్న వ్యక్తులు, ముఖ్య వ్యక్తి సర్పదేవి ఆరాధన తప్పకుండా చేయాల్సింది. గొప్ప అవకాశం మన మానవులకి దక్కింది ఏంటంటే మనం ప్రతి పూజని చేయగలుగుతాము, భావనతోటి చేయగలుగుతాము. మన సంస్కృతి లోపల గొప్ప విషయం ఏంటంటే తెలుసా, మనం ప్రతి దాన్ని పూజించుతుంటాము, ప్రతి జీవిని ఆదరించుతుంటాము. ఇది భగవంతుడిచ్చిన మనకు ఒక గొప్ప వరము. భారతంలో పుట్టాము, అందులో హిందూ ధర్మంలో పుట్టాము, అందులో అన్ని పూజలు చేయడానికి అవకాశం మన దగ్గర ఉంది. అందులో గొప్ప విషయం ఏంటంటే మనము దేవుణ్ణి నమ్మి మనం ముందుకు వెళ్తున్నామంటే ఇది చాలా గొప్ప విషయము. ఎక్కడో భగవంతుడి పట్ల, భగవంతుడు మన పట్ల ఏదో ఒక కృప ఆశీస్సులు కలిగించాడు కాబట్టి మనం ఇవన్నీ చూడగలుగుతున్నాము, చేయగలుగుతున్నాము. మరి మీకు అనిపించచ్చు సమస్యలు ఎప్పుడు తీరుతాయి? సమస్యలు తీరినట్లయితే ఎవరికైతే సమస్యలు తీరుతాయో వాళ్ళు మళ్ళీ దేవుడి దగ్గర వెళ్ళారు. ఆ దేవుడికి తెలుసు, మనకు కూడా తెలుసు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు దేవుడు ప్రేమతో సమస్యలు ఇస్తుంటాడు, ద్వేషంతో కాదు, ప్రేమతో సమస్యలు ఇస్తుంటాడు. అలాంటి జాతకుడు కూడా ఆ సమస్యని ప్రేమతోటే తీరుస్తుంటాడు. కాబట్టి శుక్రవారం రోజున చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.